హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి హై ప్రోటీన్స్ ఫుడ్ అండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబూలీ శనగలు ఉంటాయి కదా, వాటితో రైస్ పలావ్ అన్నం ప్రిపేర్ చేశాను అనమాట. మీరు ఎప్పుడైనా సరే ఇది రైస్ ప్రిపేర్ చేసి ఉండకపోతే మాత్రం కంపల్సరీ ప్రిపేర్ చేయాల్సిన రైస్, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి, టిఫిన్కి, బ్రేక్ఫాస్ట్, లంచ్ అట్లా తేడా లేకుండా ప్రతి ఒక్క దాంట్లోకి చాలా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ నేను శనగలు వచ్చేసి ఓవర్ నైట్ నానపెట్టేసేసుకున్నానండి. తక్కువలో తక్కువ ఒక ఎయిట్ అవర్స్ కంపల్సరీ నానాలండి శనగలు అనేది. నానితేటే మన హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. లేదనుకోండి మనం హెల్త్కి ఎంత మంచిదో అంతకంటే ఎక్కువ చెడుదుగుడుగా మారుతుందనమాట. ఎంత బాగా నానితే అంత మంచిది. ఇక్కడ నేను నానపెట్టిన శనగల్ని కుక్కర్ గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట. మొత్తం శనగలన్నీ. ఇక్కడ నార్మల్ కాబూల్ శనగలతోనే కాదండి, నార్మల్గా శనగలు ఉంటాయి కదా, కొంచెం బ్రౌనిష్వి చిన్న శనగలు, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క ఒక చెక్క కొంచెం పెద్ద సైజులోనే యాడ్ చేయండి. నెక్స్ట్ ఒక రెండు బిర్యానీ ఆకులు, లవంగాలు యాడ్ చేస్తున్నాను. ఒక ఐదారు వరకు లవంగాలు. ఇవేంటంటే వాటర్ సహా ఉడికి మనకి రైస్లోకి తినేటప్పుడు డిఫరెంట్ టేస్ట్ ఇవ్వకుండా మనకి మసాలాతో పాటు ఈజీగా తినగలుగుతాం, టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. తగినన్ని అంటే మనకి శనగలు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ కాకుండా అవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసేసుకున్నానండి. ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నాను ఇక్కడ నేను. మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫస్ట్ శనగలు అనేది బాగా నానాలి, ఆ తర్వాతకి చాలా బాగా ఉడకాలన్నమాట. ఇక్కడ నేను ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకటి పట్టుకొని ప్రెస్ చేస్తే ఇలా మెత్తగా కావాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మెత్తగా అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు ఈ శనగలు అనేది. మొత్తం ఒక జల్లిలోకి తీసేసుకుంటున్నాను. ఇందులో బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ యాడ్ చేశాను కదా, అవనేది తీసేసుకుంటున్నానండి సపరేటు. మనకి రైస్లోకి ఆల్రెడీ అవి యాడ్ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ ఇవి ఎక్స్ట్రా అయిపోతాయని నేను సపరేట్గా తీసేసుకున్నాను అనమాట బిర్యానీ ఆకు అంతా. నేను వాటర్ కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ రైస్లో అనేది వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని నెయ్యి తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి తీసుకున్నాను. కావాలనుకుంటే నెయ్యి ఆయిల్ రెండు మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బిర్యానీ మసాలా యాడ్ చేసుకున్నానండి. మనకి ఎన్ ఏ ఏ ఇష్టమైతే అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇలా మనకి ఏ ఇష్టమైతే అవి యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా సోంపు యాడ్ చేసుకున్నాను. ఇందులోకి సోంపు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సోంపు యాడ్ చేసి
ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కొద్దిగా పొడుగ్గా చీల్చేసేసి అవి తాలింపులు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ ఫ్రై అయితే కావద్దండి ఆనియన్స్, ఈ పలావ్లోకి టేస్ట్ అనేది బాగోదన్నమాట. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది.
అంతేకాకుండా మనకి టమోటా పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. టమోటా అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట, టేస్ట్ అనేది బాగుంటుంది అప్పుడైతే. ఇక్కడ నేను ఆనియన్స్ యాడ్ చేసేసుకొని నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసానండి ఆనియన్స్లో. ఆనియన్స్ అనేది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ రైస్ అనేది నెయ్యితో ప్రిపేర్ చేస్తేనే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ యాడ్ చేయడం కంటే నెయ్యితో అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనకు కావాలనుకుంటే అది సగం ఇది సగం యాడ్ చేయొచ్చు. అది ఫ్రై చేసేటప్పుడు మనకు ఆ ఫ్లేవర్ అది అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడ నేను అప్పటికప్పుడు పట్ కచ్చపచ్చగా దంచేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసాను. మనకి అప్పటికప్పుడు పట్టుకొని లేదా మిక్సీకి కొంచెం కచ్చపచ్చగా పట్టుకున్నదైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని కొంచెం లైట్గా పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమోటా పీసెస్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీడియం సైజ్ వచ్చేసేసి ఒక నాలుగు టమోటాల వరకు తీసుకున్నానండి. కొంచెం టమోటా క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ టమోటా కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇక్కడ స్టవ్ అనేది హైలో పెట్టుకొని టమోటా అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గిచ్చేసేసుకోవాలన్నమాట. టమోటా అనేది బాగా గుజ్జు గుజ్జుగా మగ్గిపోవాలన్నమాట. ఇక్కడ నేను టమోటా తొందరగా మగ్గడానికి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకున్నాను. కల్లుప్పు యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని టమోటా మెత్తగా అయ్యేంత వరకు మగ్గిచ్చేసేసుకుంటున్నాను. ఇక్కడ టమోటా అనేది బాగా మెత్తగా ఒక గ్రేవీ లాగా కావాలండి. అంత మెత్తగా మగ్గుతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి సరిగ్గా మగ్గకపోయినా కానీ టేస్ట్ బాగోదన్నమాట రైస్లోకి. ఇక్కడ నేను స్టవ్ అనేది కొంచెం హైలోనే పెట్టేసేసుకొని మగ్గిచ్చేసేసుకున్నాను. టమోటా అనేది బాగా మెత్తగా గుజ్జు గుజ్జుగానే అయిపోయిందండి నాకు. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. దీనికి సైడ్ కాంబినేషన్స్ కూడా ఏం అవసరం లేదండి ఈ రైస్కి. నార్మల్గా కొన్ని రైసెస్కి ఏంటంటే రైతా అన్నా కానీ లేదా ఏదైనా నాన్ వెజ్ రెసిపీస్ కానీ లేదా వెజ్ కుర్మాస్ ఇలా ఉంటే బాగుంటుంది కదా. దీంతోకి సైడ్ ఇంకా ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు, ఒక్క రైస్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే పుదీనా, కొత్తిమీర ఎంత క్వాంటిటీ తీసుకుంటామో పుదీనా కూడా అంతే. నేను అదొక గుప్పెడు ఇదొక గుప్పెడు యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర ఏంటంటే కాడలు ఉన్నా పర్లేదండి, యాడ్ చేసేసేయండి. దీంట్లోకి కాడలతో వేసుకున్నా కానీ బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ఇవన్నీ ఒక టూ మినిట్స్ స్టవ్ అనేది హైలోనే పెట్టేసేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తము పుదీనా అండ్ కొత్తిమీర ఇవన్నీ బాగా టమోటాలతో కలిసి ఫ్రై కావాలి. నెక్స్ట్ ముందుగా ఉడికిచ్చేసుకున్నాం కదా ఆ శనగలు, అవనేది మొత్తం యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ ఈ శనగలు అనేది ఇందులో ఫ్రై కావాలండి. మనకి టమోటా ఇదంతా గ్రేవీ ఉంది కదా, పుదీనా కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీలో ఈ శనగలు కూడా బాగా ఫ్రై కావాలన్నమాట. ఈ ఫ్లేవర్ అంతా శనగలకు పడుతుంది ఆయిల్లోనే. ఇక్కడ నేను అక్కడక్కడ కొంచెం టమోటా పీసెస్ ఉంటే కొంచెం చిదిమేస్తున్నాను అనమాట గెంటతోటి.
ఈ విధంగా ఒక టూ మినిట్స్ నాన్ స్టాప్గా ఫ్రై చేసేసుకోవాలి. హైలో పెట్టేసేసుకొని చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేసి వదిలేసాను. నాకు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. నెక్స్ట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా శనగలు మనం ఉడికిచ్చే తీసుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టూ కప్స్ వచ్చేసేసి రైస్కి ఫోర్ కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ముందుగా శనగలు ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాతకి నార్మల్ వాటర్ అనేది మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత మనకి నానపెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది ఏ బియ్యంతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బాస్మతి రైస్ ఏం కాకుండా నార్మల్గా ఇంట్లో ఉంటాయి కదా, ఆ రైస్తో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. బాస్మతి రైస్ అని ఏం కాదు, ఏ రైస్తోనైనా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి వాటర్ అంతా బాగా మరిగేంత వరకు ఉంచేసానండి. వాటర్ అనేది మరుగుతున్నప్పుడు ఎమ్మటే వేసేయకుండా ఒక టూ మినిట్స్ బాగా వాటర్ అనేది మరగనీయాలన్నమాట. మరగనిస్తే ఈ శనగలు కూడా మనము పుదీనా అండ్ కొత్తిమీర, టమోటా ఇదంతా ఫ్లేవర్ అనేది శనగలకు కూడా పట్టి చాలా బాగుంటాయి. తినేటప్పుడు చప్పగా లేకుండా శనగలు చాలా బాగుంటాయి టేస్ట్. ఇక్కడ నేను బాగా మరిగిచ్చేసేసుకున్నానండి. అంటే మరిగే టైం కొంచెం ఒక పొంగు వచ్చి మరిగే టైంలో ఒక టూ మినిట్స్ మూత తీసేసి వదిలేసాను. వాటర్ బాగా ఒక టూ మినిట్స్ అలా మరిగేసిన తర్వాత నెక్స్ట్ ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని అనేది యాడ్ చేస్తున్నాను. బియ్యం మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో ఒక టూ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ మనము మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదా శనగలు అనేది ఒక వైపుకి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం పుదీనా కొత్తిమీర ఇవి యాడ్ చేసాం కదా, అవి ఒక వైపుకి, శనగలు ఇట్లా ఒక వైపుకి, లేదా ఒకే దగ్గర ముద్దలాగా అయిపోతూ ఉంటాయి. మనకి రైస్ మొత్తం సరిగ్గా కలవదనమాట. ఇక్కడ నేను బియ్యం మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసి ఇక్కడ స్టవ్ అనేది హైలోనే పెట్టేసేసుకొని ఉడికిచ్చేసుకుంటున్నాను. నాకు ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి చెక్ చేసుకుంటూ ఉన్నానండి. ఒక టూ టైమ్స్ అలా మూత తీసేసి మధ్య మధ్యలో అటు ఇటు కదుపుతూ ఉన్నాను అనమాట. అటు ఇటు ఈ విధంగా కలపడం వల్ల మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి టమోటా, పుదీనా అంతా ఒకే సైడ్కి వచ్చేస్తుంది అనమాట. నెయ్యి యాడ్ చేసుకున్నాం కదా అదంతా. అలా కాకుండా మనం మధ్యలో టూ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉండడం వల్ల ఈక్వల్గా మనకి అంత లెక్కలు అంటే ప్రతి రైస్కి పుదీనా అండ్ అలాగే శనగలు ఈ ఫ్లేవర్ అంతా పట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నాకు కొద్దిగానే వాటర్ ఉన్నాయండి. నేను ఇంకా స్టవ్ అనేది స్లిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని నేను మగ్గి పైన మనకు కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని మగ్గిచ్చేసేసుకోవచ్చు. నేను నార్మల్గా పెట్టేసేసుకున్నాను. ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. మనం నైట్ అనేది శనగలు నానపెట్టేసామనుకోండి, మార్నింగ్ లంచ్ బాక్స్లో కావాలనుకుంటే ఈజీగా ఇది రైస్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా బే బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఉడికిందో లేదో మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా చాలా బాగుందనమాట. మనకి వేడి మీద ఉంది కదా, వేడి చల్లారితే ఇంకా బాగుంటుంది రైస్ అనేది. ఇంట్లోకే కాదండి, మనం ప్రసాదాలకు కావాలన్నా కానీ ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఎంత పొడి పొడిగా వచ్చిందనేది. రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదిరిపోయిందనమాట. ఇక్కడ నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇంకా కొద్దిగా పలుకుంది మాకు, కానీ లోపల తేమ అనేది ఏం లేదు, అడుగు మాడుతుంది అన్నప్పుడు ఏంటంటే ప్లేట్ పైన కొద్దిగా వాటర్, అంటే మనం ఏదైనా మూత పెడతాం కదా రైస్ మీద, దాని మీద కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక టూ మినిట్స్ స్లిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, మనకు ఆవిరి అనేది తగిలి రైస్ అనేది పర్ఫెక్ట్గా మగ్గిపోతుందన్నమాట. ఇక్కడ నేను సపరేట్ ప్లేట్లోకి రైస్ కొద్ది కొద్దిగా తీసుకొని సర్వ్ చేస్తున్నాను. మీకు కరెక్ట్గా చూస్తే అర్థమైపోతుందండి ఎంత పొలులు పొలులుగానే ఎంత పర్ఫెక్ట్గానే వచ్చిందనేది మనకి రైస్ అనేది. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, మంచి రెసిపీని మిస్ అవుతారనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఈ శనగల ప్లేస్లో మనం బొబ్బర్లు కానీ అలసందలు కానీ వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది రైస్. డైరెక్ట్గా తినాలంటే ఎక్కువ క్వాంటిటీ తినలేం కదా, ఈ విధంగా అయితే చాలా హెల్తీ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. Thank you very much watching.